తిరుమలలో కళ్యాణకట్టలో పనిచేసే క్షురకుల సమస్యల పరిష్కారం కోసం కార్మికులు చేపట్టే ఆందోళన కరపత్రాన్ని సిపిఎం ఆధ్వర్యంలో విడుదల చేశారు. తిరుమల కళ్యాణకట్టలో పనిచేస్తున్న బార్బర్ల జీతాల పెంపు కోసం తొలగించిన వారిని విధుల్లోనికి తీసుకోవాలని కోరుతూ ఫిబ్రవరి 26వ తేదీన టీటీడీ పరిపాలనా భవనం వద్ద చేపట్టే మహాధర్నా కరపత్రాన్ని శనివారం యశోదానగర్లోని సిఐటియు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా TTD contract employees and workers union గౌరవాధ్యక్షులు T Subrahmanyam, క్షౌర వృత్తుల సంఘం జిల్లా కార్యదర్శి ఎం గంగులప్ప మాట్లాడుతూ తిరుమలకు వచ్చే భక్తులకు తలనీలాలు తీయడమే కాకుండా టీటీడీకి ఆదాయం రావడానికి కళ్యాణకట్టలో పనిచేస్తున్న బార్బర్లు కీలకమన్నారు. కొంతమంది బార్బర్లపై కక్ష పెట్టుకుని 9 మందిని తొలగించారని, వారిని వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గత బోర్డులో 20,000 రూపాయలు పెంచుతున్నట్లు నిర్ణయం చేశారని, అయితే కేవలం 18 మందికి మాత్రమే పెరిగిన జీతాలు వర్తిస్తాయని అన్నారు. దాదాపు 800 మందికి పెరిగిన జీతాలు వర్తించవని, ఈ విషయాన్ని టీటీడీ గుర్తెరిగి కళ్యాణకట్టలో పనిచేసే వారందరికీ జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. జీతాల పెంపు కోసం తొలగించిన వారిని విధుల్లోనికి తీసుకోవాలని, బస్ పాసు సౌకర్యం పునరుద్ధరించాలని, బ్రహ్మోత్సవ బహుమానం ఇవ్వాలని, లడ్డూ వడ ఇవ్వాలని కోరుతూ ఈ నెల 26వ తేదీ జరిగే ధర్నాకు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. ఫిబ్రవరి 26న జరిగే పాలక మండలి సమావేశంలో జీతాలు పెంపుపై నిర్ణయం తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి, ప్రసాద్, రెడ్డెప్ప, ముని, నరహరి, వెంకట సుబ్బయ్య, శ్రీనివాసులు, నరేంద్ర, మురళీమోహన్, రెడ్డి శంకర, సునీల్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అక్రమంగా తొలగించినటువంటి 9 మందిని విధుల్లోకి తీసుకోవాలని, తొలగించినటువంటి బస్సు పాసులను పునరుద్ధరించాలని, బ్రహ్మోత్సవ బహుమానం లడ్డు సౌకర్యం కల్పించాలని ఈ నెల 26వ తేదీన టీటీడీ పరిపాలనా భవనం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నాము. గతంలో కూడా టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారి దృష్టికి కళ్యాణకట్టలో పనిచేస్తున్న వారి సమస్యల మీద తీసుకెళ్లడం జరిగింది. టీటీడీ యాజమాన్యం కూడా స్పందించి దాదాపు 850 మంది పనిచేస్తుంటే వారికి అందరికీ కూడా 20,000 చొప్పున జీతాలు పెంచుతున్నామని చెప్పి బోర్డు నిర్ణయం చేసింది. కానీ వాస్తవానికి 18 మందికి మాత్రమే జీతాలు పెంచారు. మిగతా వారికి ఏ ఒక్కరికి కూడా జీతాలు పెంచలేదు. ఎందుకు పెంచలేదంటే వీళ్ళందరూ కార్పొరేషన్లో కలవలేదు కాబట్టి కోర్టుకు వెళ్ళారని చెప్పి కుట్రతోటి ఈరోజు జీతాలు పెంచకుండా తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. ఇది సరైనటువంటి కాదు. అందరికీ కూడా జీతాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
కళ్యాణ్ కట్టలో పనిచేస్తున్నటువంటి చురకలందరికీ కూడా 20,000 రూపాయలు పెంచామని చెప్పి ఇప్పుడు తీరా చూసిన తర్వాత 18 మందికి మాత్రమే 20,000 రూపాయలు వర్తిస్తూ ఉంది. మిగతా ఎవరికే కానీ అది ఇవ్వట్లేదు. కాబట్టి బోర్డు తీర్మానాన్ని అమలుపరచాలని చెప్పి ఈ సమస్య కనీసం చైర్మన్ గారి దృష్టికి పోయిందో లేదో తెలియదు, కానీ ఆయనైతే అన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాల్లో వచ్చిన దాని ప్రకారంగా అయితే కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి 850 మందికి కూడా 20,000 రూపాయల జీతం పెరిగిందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తే కనీసం ఎవరికి కానీ బ్రహ్మోత్సవ బహుమానం కానీ, లడ్డు వడ కానీ, అదేవిధంగా విధులు నిర్వహించడానికి కొండకు వెళ్ళడానికి కనీసం బస్సు పాస్ కానీ ఏమీ ఇవ్వకుండా దాదాపు 9 మందిని గత 2-3 సంవత్సరాలుగా ఉద్యోగాల నుంచి తొలగించి నానా రకాలుగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఈవో గారు, చైర్మన్ గారు దీన్ని పెద్ద మనసుతో వాళ్ళందరి 9 మందికి కూడా అవకాశం కల్పించి.